Friends, welcome back to my channel. ఈ రోజు శివుడి యొక్క సొంత ఊరికి బయలుదేరుతున్నాము. అది తిరు ఉత్తరకోసమంగై అనే గుడికి బయలుదేరుతున్నాము. అది రామనాథపురం జిల్లాలో ఉంది. రామేశ్వరం నుండి దాదాపు 70 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఆన్ the వేలో villundi theertham వస్తుంది. ఇది 9 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. యుద్ధం ముగిసిన తర్వాత శ్రీరామచంద్రుడు సీతమ్మతో సముద్ర మార్గంలో వస్తుండగా సీతమ్మకు దాహం వేసిందట. అప్పటికి సముద్రము ఒడ్డు చేరలేదు. శ్రీరాముడు తన బాణాన్ని సముద్రంపై వేశాడట. ఆ బాణము సముద్రంని ఛేదించుకొని ఒక గొయ్యిలాగా తయారైందట. ఆ గొయ్యిలో నుంచి తెయ్యటి నీళ్లు ఉబికిందట. ఆ నీటితో సీతమ్మ తన దాహం తీర్చుకున్నదట. కాలక్రమేణా అక్కడ బావిను కట్టించారు. ఇప్పటికీ ఆ బావిలో నీరు స్వచ్ఛంగా తీయంగా ఉంటుంది. చుట్టూ సముద్రము అయినప్పటికీ ఆ బావి నీరు మాత్రం చాలా స్వచ్ఛంగా తీయంగా ఉంటుంది. అప్పటి నుండి ఈ తీర్థం villundi theertham గా పిలువబడుతుంది. ఇప్పుడు తిరుపులానికి వెళ్తున్నాము. ఈ తిరుపులానిలో ఆది జగన్నాథ పెరుమాళ్ కోవెల ఉంది. ఇది
108 దివ్య దేశంలో ఒకటి.
ఈ కోవెల యొక్క విశేషం ఏమిటంటే, ఈ యొక్క కోవెలకు 3 ముఖ్యాంశాలు చెప్పుకోవచ్చు. అందులో మొదటిది, దశరథ చక్రవర్తికి సంతానము కలగకపోవడంతో ఆయన ఈ క్షేత్రమునకు వచ్చి జగన్నాథ పెరుమాల్ని సేవించి ఈ యొక్క కోవెలలో నాగప్రతిష్ఠ చేసి పెరుమాళకి నైవేద్యంగా సమర్పించిన పాయాసాన్ని తన భార్యలకు ఇచ్చాడని, ఆ తర్వాతే ఆయనకు సంతానం కలిగిందని చెప్తారు. ఇప్పటికీ ఈ కోవెలలో పాయాసాన్ని నైవేద్యంగా పెడతారు. ఆ నైవేద్యాన్ని పిల్లలు లేని వారు సేవిస్తారు. ఆ పాయాసాన్ని సేవిస్తే పిల్లలు కలగతారని ఇక్కడి ప్రజల గట్టి నమ్మకం అన్నమాట. ఇక్కడ పెరుమాలే పెరుమాల్ని సేవించిన ప్రదేశం. సీతమ్మ లంకలో ఉందని తెలిసిన రాముడు వానర సైన్యంతో ఈ కోవెలకు వచ్చి జగన్నాథ పెరుమాల్ని సేవించుకున్నాడంట. ఆ తర్వాత సేతుని ఇక్కడే కట్టడానికి ప్రారంభించారట. అప్పుడు వానర సైన్యము రాళ్లు తీసుకొని సముద్రంలో వేయగా సముద్రుడు తన అలలతో ఆ రాతి బండలను వెనక్కు తోసేవాడట. సముద్రుని ప్రార్థించి వ్రతం ప్రారంభించాడట. వ్రతం ఆచరించినంత కాలము శ్రీరామచంద్రుడు దర్భాశయనంలోనే శయనించాడట. ఆ తర్వాతే సముద్రుడు సేతు నిర్మాణం కోసం తన అలల ఉధృతను తగ్గించుకున్నాడట. ఇప్పటికీ ఇక్కడ దర్భాశయనంలో పడుకున్న శ్రీరాముడి యొక్క ప్రతిమని మనము చూడవచ్చు. అప్పటికి సీతమ్మ లేకపోవడంతో రాముల వారు పక్కన హనుమంతుడు, విభీషణుడే కనిపిస్తారు. దశరథ చక్రవర్తి ఇక్కడకు వచ్చి జగన్నాథ పెరుమాల్ని సేవించుకున్నాడు అంటే అప్పుడు ఈ గుడి త్రేతాయుగం నాటిది అయి ఉండాలి. తిరు ఉత్తరకోసమంగై గుడికి బయలుదేరుతున్నాము. తిరు అంటే అందము, ఉత్తరము అంటే రహస్యం, కోసం అంటే ఉపదేశం, మంగై అంటే పార్వతీదేవి. శివుడు పార్వతీదేవికి ఓం అనే ప్రణవ మంత్రాన్ని ఇక్కడే ఉపదేశించాడట. పరమేశ్వరుడు పార్వతీదేవికి మొట్టమొదటిసారిగా తన నాట్యాన్ని ఇక్కడే రహస్యంగా ప్రదర్శించి చూపించాడట. ఆ తర్వాతే చిదంబరంలో ఆడాడట. అందుకే ఈ గుడిని ఆది చిదంబరము అని పిలుస్తారు. ఇక్కడ పరమేశ్వరుడు మంగళ నాయకుడు అనే పేరుతో, అమ్మవారు మంగళనాయకి అనే పేరుతో కొలువై ఉంటారు. ఒకప్పుడు మండోదరి గొప్ప శివభక్తుడే తనకు భర్తగా రావాలని ఈ గుడిలో తపస్సు చేసిందట. ఆమె తపస్సుకు మెచ్చిన పరమేశ్వరుడు గొప్ప శివభక్తుడే ఆమెకు భర్తగా వస్తాడని వరమిచ్చాడట. అంతేకాదు, మండోదరి ఇంకొక వరం కూడా కోరుకుందట. శివుడే తన చేతిలో పసిపిల్లవాడుగా పెరగాలని కోరుకుందట. అందుకు శివుడు తదాస్తు అని అన్నాడట. ఈ ప్రదేశంలో 1000 మంది శివయోగులు వేదములను అభ్యసిస్తూ ఉండగా ఒకరోజు వారికి అశీరవాణి వినిపించిందట. పరమేశ్వరుడు
నేను పసిపిల్లవాడిగా మారి మండోదరి చేతిలో పెరగపోతున్నానని చెప్తాడు.
తనని రావణుడు ముట్టుకుంటే ఆ క్షణమే తీర్థంలో అగ్ని రాజుల్లుతుందని చెప్తాడు. ఇక్కడ 1000 మంది శివయోగులు పరమేశ్వరుని గురించి తీవ్రంగా తపస్సు చేశారట. వారి యొక్క తపస్సుకు మెచ్చిన పరమేశ్వరుడు వారికి వేదాల కట్టలను ఇచ్చి ఈ వేదాలని అభ్యసిస్తూ భద్రం చేయమని చెప్తాడు. వీరిని పరీక్షింపదలిచి పరమేశ్వరుడు మండోదరి చేతిలో పసిపిల్లవాడిగా శివుడు ఆడుకుంటూ ఉంటాడు. ఒకరోజు రావణుడు అంతఃపురానికి వచ్చి ఈ బాలుడు ఎవరి బాలుడు అని అడుగుతాడు. అప్పుడు మండోదరి పక్కన ఉన్న చెలికత్తెను చూపించి ఆమె పిల్లవాడు అని చెప్తుంది. తర్వాత రావణుడు ఆ పిల్లవాడిని ఎత్తుకుంటాడు. ఎత్తుకున్న మరుక్షణము పిల్లవాడు అగ్నిగా మారి అంతర్ధానమైపోతాడు. ఇక్కడ గుడిలో తీర్థంలో అగ్ని రాజులుతుంది. అప్పుడు ఈ శివయోగులు పరమేశ్వరుడికి ఏదో ఆపద వచ్చిందని భావించి ఒకరి తర్వాత ఒకరు ఆ అగ్నిగుండంలో దూకేశారు. ఇలాగా 999 మంది దూకిన తర్వాత చివరి శివయోగి శివుడు భద్రంగా కాపాడమని చెప్పిన ఈ వేదాల్ని తన దగ్గరే ఉంచుకొని శివుడి కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. అతని భక్తికి మెచ్చిన పరమేశ్వరుడు అతనికి ప్రత్యక్షమయ్యి, నువ్వు వచ్చే జన్మలో మాణిక్య వాసగర్గా పుట్టి అనేక రచనలు చేస్తావని వరమిచ్చి అతనిని కూడా తనలో కలుపుకుంటాడు. ఇక్కడ స్థల వృక్షము రేగుపండు చెట్టు అన్నమాట. ఈ చెట్టు యొక్క వయసు 3000 సంవత్సరం పైన ఉంటుందని శాస్త్రజ్ఞులు చెప్తున్నారు. ఇప్పటికీ ఈ చెట్టు పచ్చటి ఆకులతో కలకలలాడుతూ ఉంటుంది. ఈ చెట్టు కిందనే మాణిక్య వాసగరికి సన్నిధి కూడా ఉంది. ఈ శివయోగే మరు జన్మలో మాణిక్య వాసగర్గా పుట్టి శివుడి పైన తిరువాసగం అనే గ్రంథాన్ని రచించాడు. ఈ మాణిక్య వాసగరు చిదంబరంలో కూర్చొని తేవార పాటల్ని రచిస్తాడు. ఈ తేవార పాటలతోనే ప్రపంచంలో ఎక్కడ శివాలయము ఉన్నా ఈయన రచించిన పాటలతోనే పవలింపు సేవ చేస్తారు. దానిని పొన్నున్సల్ అని అంటారు. ఆ పొన్నున్సల్ అనే పాటలో 11 పద్యాలుంటుంది. ఒక్కొక్క పద్యంలోనూ తిరు ఉత్తర కోసమంగై అనే వాక్యం కూడా ఉంటుంది. ఈ పాటని పాడే శివుడికి పవలింపు సేవ చేస్తారు. ఆ గుడి సిలోన్ లో ఉండే శివాలయం అయినాను సరి, థాయిలాండ్ లో ఉన్న శివాలయంలో అయినా సరి పొన్నుంజల్ అనే ఈ పాట పాడే పవలింపు సేవ చేస్తారు. ఈ గుడిలో ఇంకొక విశేషము కూడా ఉంది. వెలకట్టలేని మరగద రాతితో చేసిన నటరాజర్ శిల ఇక్కడే ప్రతిష్ఠింపబడి ఉంది. ఇది సుమారు 5.5 అడుగుల ఎత్తు ఉంటుంది. ఎప్పుడు ఈ నటరాజర్ శిలకి సందనం పూసే ఉంచుతారు. సంవత్సరంలో ఒక్క రోజు మార్గశిర మాసంలో వచ్చే ఆరుద్ర నక్షత్రము రోజు పాత సందనంని తీసివేసి అభిషేకించి మళ్ళీ కొత్తగా సందనాన్ని కప్పి ఉంచేస్తారు. తీసివేసిన సందనంని అక్కడుండే భక్తులకి ఇస్తారు. ఈ నటరాజర్ శిలకు ముందు ఎటువంటి మంగళవాద్యములు వాయించబడదు. ఎందుకంటే శబ్ద తరంగాలకి ఈ మరగద నటరాజర్ శిల పగుళ్ళు ఏర్పడతాయని ఇక్కడ ఎటువంటి మంగళవాద్యములు వాయించరు. ఈ గుడిలో ఇంకొక విశేషం ఏమిటంటే ఇక్కడ నవగ్రహాలకి సన్నిధి ఉండదు. ఒక్క సూర్యుడు, అంగారకుడుకు మాత్రమే సన్నిధి ఉంటుంది. నవగ్రహాలని కొలవక మునుపే ఈ గుడి ఏర్పడిందని చెప్తారు. ఈ గుడి యొక్క వయసు, ఈ గుడి ఏ యుగం నాటిదో ఇంకా కూడా తేల్చి పారేయలేకపోతున్నారు. ఈ గుడి ఎన్నో యుగాల నాటిది అని అంటున్నారు. ఈ గుడిలో Mahavarahi కి కూడా సన్నిధి ఉంది. ఇక్కడ నుండి Mahavarahi గుడికి బయలుదేరాము.
పెళ్లి కాని వాళ్ళు ఈ గుడిలో పసుపుని నూరి ఆ నూరిన ముద్దతో అమ్మవారికి లేపనంగా పూస్తే తొందరగా పెళ్లిళ్ళవుతుందని విశ్వాసం అన్నమాట. ఇప్పుడు దేవి పట్టణంకి బయలుదేరుతున్నాము. ఇది సుమారుగా 37 కిలోమీటర్ల దూరంలో ఉంది. నవగ్రహాలు సముద్రంలో రాముడు ప్రతిష్ఠించాడట. మేం చిన్నప్పుడు దగ్గరికెళ్ళి పూజలు చేసుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు గట్టులాగా కట్టి ఉంచారు. ఒక్క పంతులు మాత్రమే పూజలు చేయిస్తారు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోండి.